Welcome to Manjeera T V.
విశాఖలోని ఆనందపురం పోలీస్ స్టేషన్ పరిధిలో పరదేశీపాలెం దగ్గర భారీ కంటైనర్ పట్టుబడింది. కాంచీపురం నుంచి హర్యానాకి వెళ్తున్న కంటైనర్లో జేసీబీకి సంబంధించిన స్పేర్ పార్ట్స్ తో పాటు గంజాయిని గుర్తించారు. సమాచారం అందుకున్న ఆనందపురం పోలీసు వారు కంటైనర్ను వెంబడించి పట్టుకున్నారు. ఈ కంటైనర్ డ్రైవర్ మరియు క్లీనర్ కంటైనర్ వదిలి పరారయ్యాడు. పరదేశీపాలెంలో ఒక కంటైనర్ను స్వాధీనం చేసుకున్నారు. డీసీపీ వన్ మణికంఠ మాట్లాడుతూ కంటైనర్ ని తనిఖీ చేయగా పదమూడు బస్తాలలో ఎనభై బాక్సులు గంజాయి పట్టుకున్నారు. గంజాయి విలువ అంచనా ఏడు లక్షల యాభై వేలు చేస్తుందని అన్నారు. ఆనందపురం పోలీస్ స్టేషన్ కు తరలించారు. అనంతరం ఆ కంటైనర్ను ఆనందపురం పోలీసులు తెరవగా అందులో భారీ గంజాయి బయటపడింది. పదమూడు బస్తాల్లో ఉన్న గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పరారీలో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఏసీపీ సునీల్ కంటైనర్ను పరిశీలించారు. ఆనందపురం సీఐ తిరుపతిరావు అందరి సమక్షంలో పరిశీలించడం జరిగింది.
టీమ్స్ని డిస్పాచ్ చేశాము. దీనిలో ప్రాథమికంగా వచ్చిన సమాచారం ప్రకారం అది ఒడిశాలో లోడ్ చేసుకొని తీసుకొని.